గురుగారు, ఇక Edu Shanivarala Vrata మనకి ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొందిందని చెప్పుకోవచ్చు. నిజంగా సోషల్ మీడియా పుణ్యమాని సరే, దానికి ఉండే డిసడ్వాంటేజెస్ దానికి ఉన్న నిజంగా ఇలాంటి పూజలు వీటి వల్ల ఇది ఒక రకంగా అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. సో ఎంతో మంది ఇళ్లల్లో వాళ్ళు చక్కగా ఈ ఏడు శనివారాల వ్రతం చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాము. ఈ వీడియోలు, యూట్యూబ్ వీడియోలు వీటి ద్వారా ఎక్కువగా ప్రాచుర్యం పొందుతుంది ఈ మధ్య కాలంలో. సో ఒక్కసారి ఆ వ్రతం గురించి చెప్తారు.
ఒకటి అమ్మాయి అడిగినటువంటి షార్ట్గా నేను చెప్పడానికి అవకాశం వ్రతం గురించి లేదండి, బట్ అది కొద్దిగా పెద్దదైనటువంటి వివరణ కాబట్టి క్లుప్తంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. జన్మ శనివారాలు ఉండగలిగితే, అంటే జన్మ శనివారాలు ఉండగలిగితే, ఇక్కడ మరొకటి శనివారం అనగానే ఉదయం ఒక అరకిలో ఉప్మా, ఉదయం ఒక 20 ఇడ్లీలు, ఒక 10 వడలు తిని, రాత్రి మధ్యాహ్నం మొత్తం సుష్టుగా భోంచేసి ఫుల్గా భోంచేసేసి, మళ్ళీ సాయంత్రం 7:30 8 లోపలనే మళ్ళీ ఒక 10 రకాల వడలు, ఓ 2 రకాల దోశలు, 90 mm దోశలు వేసేసి మనం ఉపవాసం అనుకుంటే అది తప్పండి, అది పనికిరాదు. ఏకభుక్తము అంటే ఒకటే పూట భోజనం చేయడానికి అర్హత పొందినది శనివార వ్రతం. ఇలా మీరు చేయగలిగితేనే ఉండండి. చాలామంది పిల్లలు ఏంటంటే, అమ్మ అమ్మ వాడికి చిన్నోడండి, వాడికి పాపం ఆకలికి ఆగలేడు, నాన్న పర్లేదు రైతు ఉప్మా తిను, ఆ తల్లి చెప్తుంది పాపం. అటువంటి మాటలు నమ్మకండి. తల్లి కడుపు కన్న ప్రేమ చెప్తూనే ఉంటుంది, కానీ ఉదయము నక్తము, రాత్రి నక్తము, ఒంటిపూట భోజనం చేసేయగలిగే అవకాశం ఉంటేనే మీరు శనివార వ్రతం చేయండి. అలా ఉండలేకపోతే శనివార వ్రతం చేయకండి, దాని ప్రతిఫలం మీకు దక్కదు. ఇది క్లారిటీ గుర్తుపెట్టుకోండి. ఇది శాస్త్రంలో ఏకభుక్తమే చెప్పబడింది, అంటే ఒకటే పూట భోజనం. అలా మీరు జన్మ శనివారాలు ఉండగలిగితే, అంటే జన్మాంతమిగా ఉండగలిగితే తప్పకుండా మీరు మంచి శనివార వ్రతం చేయడం మంచిది. శ్రీ Venkateswara Swamy వారికి, పద్మావతి సమేత Venkateswara Swamy యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చేయగలిగేటువంటి వ్రతమే ఈ శనివార వ్రతము. కాబట్టి ప్రతి శనివారం రోజున మీరు Venkateswara Swamy దీపారాధన చేయాలి తప్పకుండా. అంటే ఆయన ఆ స్తోత్రం చెప్పుకోవాలి, ఆయనకి నామాన్ని పెట్టాలి, ఆ నామానికి మనం తప్పకుండా పూజ చేసుకోవాలి. పూజ అంటే పురుషోక్త విధానంగా పూజ ఉంటుంది. ఇది 7 వారాలు చేసి తర్వాత జన్మాంతం కూడా మీరు దీన్ని నక్తం, పూజ అక్కర్లేదుగా, నక్తం ఉండాలి. అంటే ఏకభుక్తం చేయాలి, ఒకటే మధ్యాహ్నం ఒకటే పూజ చేయాలి, పొద్దున సాయంత్రం అసలు తినకూడదు. మర్నాడు
ఇప్పుడు పొద్దున మధ్యాహ్నం తినకుండా నైట్కి
అదే అంటున్నా, అది పనికి కాదు, పనికి కాదు. అదే మన ఇష్టం, దాన్ని మార్చుకుంటున్నాం. ఏకభుక్తం ఉన్నారు కదా, రాత్రి తినేస్తా పొద్దున తినంటే మన శరీరానికి అనుకూలంగా ఉండే వ్రతాలు చెప్పారు sanathana dharmamlo. కాబట్టి నీ ధర్మం ఏంటి, మధ్యాహ్నం తింటే మర్నాడు మధ్యాహ్నం వరకు నువ్వు బలంగా ఉండగలవు అన్న భావన. కాబట్టి మధ్యాహ్నం సుష్టుగా తినండి, నో ప్రాబ్లం. పంచభక్ష పరమాణాలు తినవచ్చు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలానే స్వామి నాకు చికెన్ ఇష్టం, చికెన్ తినొచ్చా? పనికిరానటువంటి పదార్థాలు అక్కడ ఎక్కడ చెప్పలేదు. నువ్వు చికెన్ తింటావా, నీకు ఇంకో కూర తింటావా అనేది ఎక్కడ చెప్పబడలేదు. కాబట్టి శాకాహారం మాత్రమే భుజించమని చెప్పబడింది. కాబట్టి శాకాహారమే పంచభక్ష పరమాణాలు శాకాహారాలు ఉన్నాయి, మీ మాంసాహారంలో పంచభక్ష పరమాణాలు లేవు. కాబట్టి శాకాహారం మాత్రం తిని మధ్యాహ్నం సుష్టిగా తినాలి. అంటే స్వామి ఆఫీస్కి వెళ్తాను స్వామి నాకు ఎట్లా అంటే శుభ్రంగా మీ ఆవిడతో వడ్డించుకొని తీసుకెళ్ళండి, 2 బాక్సులు తీసుకెళ్ళండి, మొహమాటం ఏం లేదు. ఇవాళ రేపు సౌకర్యవంతంగా ప్రభుత్వం వారు శనివారం సెలవు ఇచ్చేశారుగా, కాబట్టి సాఫ్ట్వేర్కి శనివారం ఇబ్బంది లేదు కదా, వెళ్ళాల్సి వచ్చింది తప్పకుండా. శుభ్రంగానే కదా పులిహోర దద్యోజనం అన్నం పెట్టుకొని వెళ్ళి శుభ్రంగా తిను, పోయేదే ఉంది అక్కడ. ఇవన్నీ ఎందుకు పెట్టారంటే ఇప్పుడు నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది, sanathana dharmamlo అప్పుడు మన వాళ్ళు పాత వాళ్ళు ఈ దరిద్రులు శని ఆదివారాల్లో తాగుడు మాంసాహారం తింటారు కాబట్టి ఈ శనివారం నియమాన్ని పాటిస్తారనే భావంతో పెట్టారు అనిపిస్తుంది నాకు నిజంగా. ఎందుకంటే శుక్రవారం నైట్ మొదలు పెడితే ఆదివారం నైట్ వరకు అమ్మ మీరు ఏ పబ్బు దగ్గరికి వెళ్ళినా సరే తప్పుగా అనుకో ఆడపిల్లలు మీరు కూడా దాన్ని షార్ట్ కూడా అనరు, దాన్ని ఏకంగా మిడ్డీ లాంటి అసలు మిడ్డి పోయింది చెడ్డి మీద ఉంటారు ఆడవాళ్ళు కూడా. అంటే అటువంటి దౌర్భాగ్యం దిగజారిపోయి శుక్రవారం రాత్రి మీరు ఇక్కడ భాగ్యనగరంలో బ్రిడ్జ్ దగ్గర వెళ్ళండి, ఏది మన దుర్గం చెరువు బ్రిడ్జి కింద దాదాపుగా ఉన్నాయి. ఈరోజు సాయంత్రం గృహప్రవేశం చేస్తున్నాను 12ంటికి, ట్రాఫిక్ అంతా అయిపోయింది. ఇంత ట్రాఫిక్ ఎంత 12ంటికి అని చెప్పేసి మేము 9ంటికి గృహప్రవేశం వస్తుంటే తీరా వస్తే ఏంటంటే పోలీస్ వ్యాన్లు ముందర, ఆడోళ్ళు మొగోళ్ళందరూ బయట ఒకరు భుజాన్ని ఒకళ్ళు వేసుకుంటూ దమ్ము కొట్టుకుంటూ సిగరెట్ తాగుకుంటూ ఆడోళ్ళు బయట. వీళ్ళు ఎప్పుడు కారెక్కి బయటకు వస్తారని పోలీసులు వెయిట్ చేస్తున్నాడు, పోలీసులు వెళ్తాడు, వీటి వెయిట్ చేసి వీళ్ళ కార్లన్నీ బ్లాక్ అయి ఉన్నాయి, ట్రాఫిక్ అయితే జామ్ అయింది. ఇది పరిస్థితి. అక్కడ చూసినప్పుడు నాకు అనిపించింది, ఒక చేతిలో ఆడపిల్లకి సిగరెటు, ఆ తాగిపోతు మీద మీద పడి వాళ్తూ తొలుతుంటే మానవమాలు రాకుండా ఎక్కడ ఉంటే చెప్పండి. ఇటువంటి దౌర్భాగ్యత ఉందని మన వాళ్ళు గుర్తించి ఈ శనివారం వ్రతం పాటిస్తే ఆరోగ్యవంతమైన భారతం, ఆరోగ్యవంతమైన భారతం, ఆర్థిక పురోగతి ఉండేటువంటి భారతంగా మారడానికి అవకాశం బలంగా ఉంటుంది. ఇప్పుడిప్పుడు నిజంగా మీరు అన్నట్టుగా సోషల్ మీడియాలో డిసడ్వాంటేజ్ ఉన్నా, కొంత భూత పురాణాలు ఎక్కువగా ఉన్నా, కొన్ని మనలాంటి వ్యక్తులు చేసేటువంటి ఒక మన ఛానల్ వాళ్ళు చేసినటువంటి మంచి మంచి కార్యక్రమాల వల్ల 10 మందిలో కనీసం నలుగురికైనా సరే మార్పు పొందినటువంటి భావన ఏర్పడింది. మీరు ఆ మాట చక్కగా చెప్పారు, అటువంటి విషయం కరెక్టే. అటువంటి భావనలు మనకు వృద్ధి పొందుకునే అవకాశం, అంటే సనాతన ధర్మ వృద్ధి పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. అలా ఉండాలని కోరుకుంటూ ఈ శనివారం వ్రతాలన్నీ నేను మరొక ఎపిసోడ్లో ఇంకా పూర్తి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది శ్రీ Venkateswara Swamy వారికి ప్రియమైనటువంటి వ్రతం. దీన్ని పొద్దున్నే ఆచరించాలి, అంటే శనివారం పొద్దున్నే ఆచరించాలి. కాబట్టి మీరు పొద్దున్నే ఆచరిస్తూ 7 వారాలు సంకల్పం చేసుకొని జన్మ శనివారాలు మొత్తం నన్ను నక్తంగా ఉంటున్నటువంటి మాట తీసుకొని మీరు ఆ 7 వ్రతాలు పూర్తి చేసుకుంటే నిజం చెప్పాలంటే శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వ్రతం వల్ల రోగిష్టి వాడికి రోగనాశనం కలుగుతుంది, ధనము లేని వాడికి ధనం బాగా వస్తుంది.
అంటే గురుగారు ఇక్కడ ఖచ్చితంగా ఇంకా మనం జీవితం అంతా కూడా ప్రతి శనివారము కూడా ఉపవాసం, అదే ఒక పూట భోజనం ఉంటామనే ఈ వ్రతాన్ని ఆచరించాలంటారు.
ఆ ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. పూరి గుడిసేవాడు తప్పకుండా 2 బెడ్రూమ్ ఫ్లాట్లోకి వెళ్తాడు, అది గ్యారంటీ.
అలా ఉండకపోతే చేయకూడదంటారు.
చేయకూడదు. నేను శాక్తం చేయడం ఎందుకు? నీకు పరిగెట్టే ఓపిక లేకపోతే నువ్వు టార్గెట్ ఎందుకు పెట్టుకోవడం?
ఆహా, మొత్తం జీవితం అంతా
అదే టార్గెట్. అలా ఉండాలి. అలా ఉంటేనే నీకు మంచి ఐశ్వర్యం, ఆరోగ్యవంతమైంది కదమ్మా. ఒక్క పూట తినకపోతే ఏమవుతుంది మనకి? కాబట్టి చేయగలము. నేను చేయట్లా, మేము మొక్కోలే, మా అమ్మగారు మొక్కున్నారు, నాకు మా అక్కకి ఇద్దరికి. మేము ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క మాకు. మా అక్క మా అమ్మగారు మా అక్కకి నాకు ఇద్దరు మొక్కున్నారు, జన్మ శనివారం నా పిల్లలతో ఉంచుతాను. మేము ఎప్పుడనేది మా అమ్మతో, నువ్వు నీ మొక్కు నువ్వు మొక్కు, మమ్మల్ని ఎందుకు మొక్కావనేది, మీకోసం మొక్కున్నాను నేను, మీరే ఉండాలి తప్పకుండా అని చెప్పేసి నాకు ఇప్పటికీ మా అక్కకి నాకు ఇద్దరికి జన్మ శనివారం ఒకటే బుక్ట భోక్త చేస్తాం, భోజనం చేస్తాం మేము.
ఈ పలహారాలు ఫ్రూట్స్ ఇవి అంటారు కదా గురుగారు, అవి
పళ్ళు అనేవి తినవచ్చు. ఎందుకు? క్షుద్బాధ ఉంటుంది, నీకు కొంచెం నిద్ర పట్టదు, కడుపులో గ్యాస్ ప్రాబ్లం వచ్చి నిద్ర పట్టని వాళ్ళు 2 పళ్ళు తినండి, ఇబ్బంది లేదు. ప్రకృతి 2 పళ్ళు తినండి, తిత్తి వలగా తినదండి. తిత్తి అంటే కడుపు నిండా తినకండి అంటానండి, దానివల్ల అనారోగ్యం వస్తుంది. ఆరోగ్యం కోసం ఇలాంటి నియమాలు ఉన్నాయి కాబట్టి 2 పళ్ళు తినండి. పొద్దున పర్లేదు, 2 అరటి పళ్ళు, ఒక జామకాయను, రాత్రి ఒక జామకాయ, కాస్త గ్లాసు పాలు తాగండి, పర్వాలేదు. ఎందుకు అది కూడా కడుపులో ఎటువంటి వికారాలు ఏర్పడడానికి జస్ట్ తిన్నామా అంటే తిన్నాం, పండు తినాసి నాన్న, రైట్ మంచి నాన్న, ఒక అరటి పండు తిని ఒక గ్లాసు పాలు తాగండి చాలు, శుభ్రంగా ఉంటుంది, శరీరం తట్టుకోగలుగుతుంది, ఆరోగ్యవంతంగా మారుతుంది. ఈ యొక్క శనివార వ్రతాల వల్ల ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. గ్లో బాగా పెరుగుతుందమ్మా. ప్రతిరోజు మీరు 7 లోపల భోజనం టిఫిన్ తినండి, లైట్గా టిఫిన్ తినండి, మీ గ్లో 11 పెరిగిపోతుంది. ఆడపిల్లలు ముఖ్యంగా చెప్తున్నారు కదా, మీరు తప్పకుండా ఉదయం పూట టిఫిన్ తినండి, మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి 7 లోపలనే మీరు పళ్ళు పాలు తాగండి. పాలు తాగలేకపోతే పెరుగు తాగండి, తేనెతో కలిపిన నీళ్లు తాగండి, కొన్ని పళ్ళు తినండి, ద్రాక్ష పళ్ళు కానీ జామకాయలు కానీ తినండి. 11 రోజులు ఆడపిల్ల గ్లో పెరుగుతుంది, బాగా చాలా గ్లో పెరుగుతుంది. ఇది నమ్మరు ఎవరు కూడా, అది చేస్తే మీకు తెలుస్తుంది ఆ విషయం. మాంసాహారాన్ని మానేయండి ఫస్ట్, దానివల్ల మీకు ప్రయోజనం బాగా ఉంటుంది.